Welcome to my channel. రోజులాగే ఈరోజు కూడా మీకోసం ఒక మంచి కథ తీసుకొచ్చాను. లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే పెళ్ళైన ఒక కొత్త జంట ఒక పల్లెటూరులో ఉండేవారు. అక్కడ వారికి వ్యవసాయంలో తక్కువ లాభాలు రావడంతో వేరే ఊరికి వెళ్ళి పని చేసుకొని మంచిగా సంపాదించాలి అనుకున్నారు. అనుకున్నట్టుగా ఒక టౌన్కి వచ్చారు. అక్కడ ఒక ఇల్లు బాగా తక్కువ డబ్బులకి రావడంతో ఆ ఇల్లు తీసుకున్నారు. అబ్బాయి పనికి వెళ్ళి వచ్చేవాడు. అమ్మాయి ఇంట్లోనే ఉంటూ పని చేసుకుంటూ ఉండేది. రోజులాగే ఈ రోజు కూడా అబ్బాయి పనికి వెళ్ళి వచ్చాడు. ఆ అమ్మాయి వంట చేసి అతనికి వడ్డించింది. ఇద్దరూ కలిసి తిన్నారు. కొద్దిసేపటికి ఆ అబ్బాయి నిద్రపోయాడు. మరి కొద్దిసేపటికి ఆ అమ్మాయి కూడా నిద్రపోయింది. మధ్యరాత్రిలో ఏమైందో తెలీదు. ఒక్కసారిగా అమ్మాయి ఆ అబ్బాయి మీద కూర్చొని గొంతు పట్టుకుంది. ఆ అబ్బాయి భయంతో అరుస్తున్నాడు. చంపేస్తారా నిన్ను, చంపేస్తా అని ఆ అమ్మాయి కూడా అరుస్తుంది. మళ్ళీ కొద్దిసేపటికి నార్మల్ అయిపోయింది. ఆ అబ్బాయికి నిద్ర పట్టడం లేదు. రాత్రంతా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇక లాస్ట్కి ఆ ఇంటి మీద అనుమానం వచ్చింది. ఈ ఇంటి గురించి తెలుసుకుందామని ఆ తర్వాత రోజే ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళాడు. ఈ ఇంట్లో ఇంతకుముందు ఏమైనా జరిగిందా అంకుల్? ఎందుకు మాకింత తక్కువ ధరకి అమ్మారు అని అడిగాడు అబ్బాయి. ఆ ఓనర్ ఏమైనా జరిగిందంటే మళ్ళీ ఉండరేమో అని భయపడి, ఏమైంది బాబు, ఎందుకలా అడుగుతున్నారు, అలాంటిదేం లేదే అని చెప్పాడు. నిన్న జరిగిన విషయం అంతా ఆ అబ్బాయి అంకుల్కి చెప్పాడు. అలా ఏం లేదు బాబు, మరి మీ ఆవిడకి ఏమైందో ఏమో, ఒకసారి హాస్పిటల్లో చూపించండి అంటూ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. సరేలే, నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో అని లైట్ తీసుకున్నాను. కొద్ది రోజులు బాగానే గడిచింది. మళ్ళీ ఒకరోజు ఆ అబ్బాయి పడుకొని ఉన్నప్పుడు ఏదో ఏడుపు వినిపించింది. లేచి చూశాడు. తన భార్య ఒక మూల కూర్చొని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే సమాధానం ఇవ్వలేదు. అతనికి ఒళ్ళంతా చెమటలు పట్టిపోయాయి. ఏం చేయాలో తెలియక పక్కింటి వాళ్ళందరినీ పిలిచాడు. అందరూ వచ్చారు. అందులో ఒక వ్యక్తి, నీకేమైందో తెలిస్తే కదా మేమేమైనా సహాయం చేసేది అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ అమ్మాయి ఒంట్లో ఉన్న దయ్యం, నా పేరు అరుణ, నేను ఒక స్టూడెంట్. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. అతని పేరు రవి. వాళ్ళ ఫ్రెండ్స్ కిషోర్, భరత్ మాకు చాలా సహాయం చేసేవాళ్ళు. ఒకరోజు రవి, కిషోర్, భరత్ పార్టీ అని చెప్పి నన్ను వాళ్ళ ఇంటికి పిలిచారు. పార్టీ పేరుతో తాగమని నన్ను బలవంతం చేశారు. నేను నాకు అలవాటు లేదు, ఇష్టం లేదు అని చెప్పినా వినలేదు. రవి నాకు మాయమాటలు చెప్పి తాగించాడు. రవి ఎప్పుడూ నాతో తప్పుగా బిహేవ్ చేయలేదు. కానీ ఆ రోజు వాడు మృగమయ్యాడు. నన్ను బలవంతంగా అనుభవించాడు. నేను వద్దన్నా వదలలేదు. అతని ఫ్రెండ్స్ కూడా ముగ్గురు కలిసి నన్ను చిత్రహింసలు పెట్టారు.
చివరికి నన్ను చంపేశారు. ఆఖరికి చనిపోయిన తర్వాత కూడా నన్ను వదలలేదు. ఇంకా వాళ్ళ కామమంతా తీరాక నన్ను ఉరివేశారు. నేను అతను పెళ్లి చేసుకోనన్నాడని ఉరివేసుకొని చనిపోయినట్టు అందరినీ నమ్మించారు. నేను వాళ్ళని చంపాలి, చంపిన తర్వాతే నీ భార్యను వదిలేస్తా అని చెప్పింది ఆ దయ్యం. ఆ అబ్బాయి ఇదంతా విని ఆశ్చర్యపోయాడు. ఆ ఇల్లు వదిలి తను అతని భార్య వేరే ఊరికి వెళ్ళారు. అక్కడ ఒక మంత్రగాన్ని కలిసి తాయెత్తులు అవి ఇవి కట్టించుకున్నారు. ఇప్పటి వరకు అయితే వాళ్ళు బాగానే ఉన్నారు. తర్వాత ఏమవుతుందో మళ్ళీ చూద్దాం.